ఈ పుస్తకము Adhikandam నుండి ప్రకటన గ్రంథం వరకు పరిశీలన చేస్తూ ఉన్నాము. ఇప్పటికీ 8 భాగాలు పూర్తయ్యాయి. ఇప్పుడు 9వ భాగంలోనికి ప్రవేశించాము. Adhikandam 6వ అధ్యాయము. ఈ అధ్యాయములో 22 వచనాలు ఉన్నాయి. మొదటి వచనాన్ని చదువుతున్నాను, చూడండి. నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు. ఈ మొదటి వచనంలో ఏమని ఉన్నదంటే, భూమి మీద నరులు విస్తరించబడ్డారంట, అంటే ఎక్కువయ్యారనమాట. వాళ్ళకి కుమార్తెలు పుట్టారంట. రెండవ వచనాన్ని చదువుతున్నాను, చూడండి. దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. ఏమని ఉన్నది అంటే ఈ రెండవ వచనంలో, 1 దేవుని కుమారులు, 2 నరుల కుమార్తెలు అందంగా ఉన్నారంట, 3 ఈ దేవుని కుమారులకి మనస్సుకు నచ్చినటువంటి స్త్రీలను వాళ్ళు ఏం చేశారంటే వివాహము చేసుకున్నారంట. ఇక్కడ వరకు బాగానే ఉంది కదా. ఇక్కడ దేవుని కుమారులు ఎవరో వ్రాయబడలేదు. ఇంతకుముందు 5 అధ్యాయాల్లో యెహోవాకు పెళ్ళైనట్లు కానీ తనకి కుమార్తెలు ఉన్నట్లు కానీ ఎక్కడా వ్రాయబడలేదు. యెహోవా పెళ్లి చేసుకున్నట్లు ముందు జరిగిన 5 అధ్యాయాల్లో కూడా వ్రాయబడలేదు. అది ఈ పుస్తకంలో మనకి కనిపించదు. యెహోవా పెళ్లి చేసుకున్నట్లు మనకి ఎక్కడ కనబడుతుంది అంటే యెహెజ్కేలు పుస్తకము 23వ అధ్యాయంలో మనకి కనిపిస్తుంది. అప్పటికే యెహోవాకి, అంటే ఈ పుస్తకం దేవుడికి బాగా వయసు వచ్చింది, ముదిరిపోయాడనమాట. ఎవరు కూడా పిల్లనివ్వట్లేదు పెళ్లి చేసుకోవడానికి, ఇంకెక్కడా పిల్ల దొరుకుతలేదని చెప్పి యెహోవా ఏం చేశాడంటే ఇద్దరు వ్యభిచారుల్ని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళిద్దరికీ కూడా యెహోవా పెళ్లి చేసుకున్నటువంటి ఇద్దరు స్త్రీలు కూడా ఐగుప్తు దేశంలో వాళ్ళకన్నీ అయిపోయాయి, అన్ని పనులు అయిపోయాయి, పై పనులు అయిపోయినాయి, కింద పని అయిపోయింది, మొత్తం అన్ని పనులు అయిపోయాయి. పక్కా బేవర్స్ అన్నమాట ఇద్దరు కూడా. అలాంటి ఇద్దరిని ఈ పుస్తకం దేవుడు ఏం చేశాడంటే పెళ్లి చేసుకున్నాడు. అది మీకు యెహెజ్కేలు పుస్తకము 23వ అధ్యాయంలో కనబడుతుందని ముందు చెప్పాను. వాళ్ళిద్దరినీ పెళ్లి చేసుకుని కుమారులను కుమార్తెలను కన్నట్లుగా ఈ bible లో ఈ పుస్తకంలో మనకి కనిపిస్తుంది. ఈ Adhikandam 6వ అధ్యాయానికి ముందు 5 అధ్యాయాల్లో ఏమని ఉన్నదో ఒకసారి చెప్తాను. మొదటి అధ్యాయంలో సృష్టిని చేశాడు. రెండవ అధ్యాయంలో ముగ్గురు కనబడతారు. ఎవరు అంటే ఈ పుస్తకం దేవుడు, మట్టి నుండి చేసినటువంటి మానవుడైనటువంటి ఆదాము, ఇంకా ఆదాములో నుండి తీసినటువంటి స్త్రీ, ఈ రెండవ అధ్యాయంలో వీళ్ళు కనబడతారు. మూడవ అధ్యాయంలో ఎవరు కనబడతారంటే ఈ పుస్తకం దేవుడు, ఆదాము, అవ్వ, సర్పము, స్త్రీతో మాట్లాడినటువంటి సర్పము, వీళ్ళు కనబడతారు ఈ మూడవ అధ్యాయంలో. ఇంకా నాలుగవ అధ్యాయము ఈ పుస్తకం దేవుడు, ఆదాము, అవ్వ, స్త్రీతో మాట్లాడినటువంటి సర్పము, ఇంకా ఆదాము అవ్వలకే పుట్టినటువంటి ఇద్దరు కుమారులు. వారు ఎవరు అంటే ఒకళ్ళు కయీను, రెండవ ఆయన హేబేలు. Adhikandam 5వ అధ్యాయంలో ఆదాము యొక్క వంశావళి కనిపిస్తూ ఉంటుంది. మరి 6వ అధ్యాయంలో నరులు కుమార్తెలు ఓకే, మరి దేవుని కుమారులు అంటే ఎవరో మనకి ఇక్కడ వివరంగా వ్రాయబడలేదు. ఈ దేవుని కుమారులు ఎక్కడ నుండి పుట్టుకొచ్చారు? కొంతమంది వాదన ఏమిటంటే దేవదూతలు వచ్చి పెళ్లి చేసుకున్నారని కొంతమంది పాస్టర్లు, కొంతమంది షేతు యొక్క కుమారులు దేవుని బిడ్డలుగా వాళ్ళు ప్రకటింపబడుతూ ఉన్నారని కొంతమంది వాదన. కొంతమంది వాదన నరుల కుమార్తెలు ఎవరు అంటే కయీను కుమార్తెలని కొంతమంది వాదన. మనిషి రకరకాలుగా మాట్లాడవచ్చు, రకరకాలుగా చెప్పచ్చు. కానీ మనకు కావలసింది మనిషి మాట్లాడినటువంటి మాటలు కాదు, ఈ పుస్తకం ఏం చెప్తుందో అది కావాలి. ఈ పుస్తకం ఏం చెప్తుందో, ఇందులో ఏమని ఉన్నదో అది చెప్పడానికే ఈ యొక్క Adhikandam నుండి ప్రకటన గ్రంథం వరకు మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కుమారులు అంటే దేవదూతలు అనేటటువంటి మాట వాక్యానుసారము కాదు, అది bible కూడా ఒప్పుకోదు. దేవదూతలు పెళ్ళిళ్ళు చేసుకోరని యేసు ఒకసారి చెప్పాడు. యేసు మానవుడిగా బ్రతికున్నటువంటి కాలంలో ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆ పరిసయ్యులు, సద్దూకయ్యులు అని రెండు తెగలవారు ఉండేవారు. పునరుద్ధానము ఉన్నది అని చెప్పేటటువంటి గుంపు ఒకటి, పునరుద్ధానము లేదు అని చెప్పేటటువంటి గుంపు ఒకటి. పునరుద్ధానము ఉన్నది అని చెప్పేటటువంటి గుంపు పరిసయ్యులు, పునరుద్ధానము లేదు అని చెప్పేటటువంటి గుంపు సద్దూకయ్యులు. ఈ సద్దూకయ్యులు అనేటటువంటి వాళ్ళు యేసుని అడగడానికి వచ్చారు. ఒకసారి ఆ మాటలు చదువుతున్నాను చూడండి. మత్తయి సువార్త 22వ అధ్యాయము 30వ వచనం. పునరుద్ధానమందు ఎవరు పెండ్లి చేసుకొనరు, పెండ్లికియ్యబడరు, వారు పరలోకమందున్న దేవదూతల వలె ఉందురు. చూసారా యేసు ఏం చెప్పాడో? అంటే దేవుని కుమారులు అంటే దేవదూతలు అని చెప్పేటటువంటి వాదించేటటువంటి వాళ్ళ వాదన ఏమైందంటే ఫేక్. అసలు దేవుని కుమారులు అన్న మాటే ఫేక్. ఎందుకంటే మనకు bible లో ఎక్కడా కనిపించదు. యోబు గ్రంథములో దేవదూతలంటే దేవుని కుమారులు అని వ్రాయబడి ఉంది. అంటే మనం ఎక్కడ మాట్లాడుతున్నాము? Adhikandam గురించి మాట్లాడుతూ ఉన్నాము. ఇక్కడ మాట్లాడుతున్న దానికి ఎక్కడో వ్రాయబడినటువంటి దానికి లింకు పెట్టకూడదు. కొన్నిసార్లు పాస్టర్లు అలాగే పెడుతూ ఉంటారులేండి. ఇక్కడ Adhikandamలో మనం ఉన్నాం కాబట్టి ఇక్కడే ఏం చెప్పాడు అనేది మనము తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు 3వ వచనాన్ని చదువుతున్నాను చూడండి. అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు 120 ఏండ్లు అగును. ఈ వచనములో యెహోవా ఏమంటున్నాడు అంటే, నా ఆత్మ నరులతో వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు, వాళ్ళ వయస్సు 120 సంవత్సరాలకే తగ్గించేస్తాను అన్నాడు. అక్రమ విషయము అంటే ఏమనుకున్నారు? దేవుని కుమారులు వివాహం చేసుకోవడం ఈ పుస్తకం దేవుడికి ఇష్టం లేదు. ఈ Adhikandam 6వ అధ్యాయానికి ముందు 5 అధ్యాయాలు జరిగాయి. అందులో ఎవ్వరికీ కూడా వివాహము చేసినట్లుగా, ఈ పుస్తకం దేవుడు వివాహం చేసినట్లుగా మనకెక్కడా కనపడదు. ఆ నరులు కూడా వివాహము లేదా పెళ్లి చేసుకున్నట్లుగా మనకెక్కడా కనిపించదు. మా ఊరు పక్కన పెద్దాపురం అనేటటువంటి ఒక ఊరుంది. ఆ ఊళ్ళో పూర్వకాలం చాలా విచ్చలవిడిగా వ్యభిచారం జరిగేది. అక్కడికి ఎవరైనా వ్యభిచారం చేయడానికి వచ్చినట్లయితే అమ్మాయిల్ని తీసుకురావడానికి, తీసుకెళ్ళడానికి కొంతమంది బ్రోకర్స్ ఉండేవారు. అలాగా ఈ Adhikandam మొదటి అధ్యాయము నుండి 5 అధ్యాయాల్లో ఎవరికి కూడా పెళ్ళైనట్లు వివాహమైనట్లు కనపడదు. యెహోవా ఏం చేస్తాడంటే ఆదాము దగ్గరికి అవ్వను తీసుకొస్తాడు. పెళ్లి చేసినట్లుగా మనకు కనపడదు, తీసుకొస్తాడు, అప్పు చెప్తాడు, అంతే. ఆదాము ఏం చేస్తాడంటే ఆవిడతో సంసారం చేసేస్తాడు. ఆ పెద్దాపురంలో పూర్వం జరిగినట్లుగా వ్యభిచారం ఇప్పుడు జరగట్లేదులేండి, అంతా మారిపోయింది. కానీ నేను చెప్పేది ఏమిటంటే, ఈ వివాహము అనేటటువంటి విషయము యెహోవా దృష్టికి, అంటే ఈ bible దేవుని దృష్టికి ఎలా కనపడిందంటే అక్రమంగా కనపడింది. వాళ్ళు చక్కగా ఆ నరుల కుమార్తెలు వాళ్ళు నచ్చారని, అందంగా ఉన్నారని, బాగున్నారని వారికి మనసుకు నచ్చినటువంటి స్త్రీలను వాళ్ళు వివాహం చేసుకున్నారు. తప్పేముందండి? అది యెహోవాకు నచ్చలేదనమాట. అందుకనే అక్రమం అంటున్నాడు. ఇంకా ఏమన్నాడు? నా ఆత్మ ఎప్పుడూ నరులతో వాదించదు అన్నాడు. అసలు కయీనుతో తప్ప ఇంక ఎవ్వరితోనూ వాదించినట్లుగా మనకి ఆ ముందు 5 అధ్యాయాల్లో కనబడదు. వాళ్ళ వయసు 120 సంవత్సరాలకి తగ్గించేస్తున్నాను అన్నాడు. అంతకుముందు వందల వందల సంవత్సరాలు బ్రతికారు వాళ్ళు. వాళ్ళు ఎవరెవరు ఎంతకాలం బ్రతికారనేది ఒకసారి చెప్తాను. ఎందుకనంటే చాలామందికి 100కి 85-90% పాస్టర్లకి కొంతమందికి తెలియదండి, కొంతమందికి ఒక 15% తెలుసు. చాలామంది చర్చికి వెళ్ళేటటువంటి క్రైస్తవులు సంకలో bible ఎట్టుకుని పోవడమే తప్ప వాళ్ళకే కూడా తెలియదు. ఎప్పుడైనా pastor గారు వాక్యంలో పలానా వాళ్ళు ఇన్ని సంవత్సరాలు బ్రతికారు అని చెప్తే అప్పుడు చూస్తారు, తర్వాత మళ్ళీ మర్చిపోతారు. వాళ్ళు వందల వందల సంవత్సరాలు బ్రతికారు కదా, ఆ లిస్ట్ ఏమిటో ఒకసారి చూసిన తర్వాత 120 సంవత్సరాలకే తగ్గించినటువంటి లిస్టును చూద్దాం. ఆదాము 930 సంవత్సరాలు బ్రతికాడు. వాక్యాన్ని చదువుతున్నాను చూడండి. Adhikandam 5వ అధ్యాయము 5వ వచనము. ఆదాము బ్రతికిన దినములన్నీయు 930 ఏండ్లు, అప్పుడతను మృతి పొందెను. ఆదాము యొక్క కుమారుడు షేతు, ఇతను 912 సంవత్సరాలు బ్రతికాడు. Adhikandam 5వ అధ్యాయము 8వ వచనం. షేతు బ్రతికిన దినములన్నీ 912 ఏండ్లు, అప్పుడు అతను మృతి పొందెను. షేతు కుమారుడు ఎనోషు. ఎనోషు 905 సంవత్సరాలు బ్రతికాడు. Adhikandam 5వ అధ్యాయము 11వ వచనం. ఎనోషు దినములన్నీ 905 ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను. ఎనోషు కుమారుడు కెయీనాను. ఈ కెయీనాను 910 సంవత్సరాలు బ్రతికాడు. Adhikandam 5వ అధ్యాయము 14వ వచనము. కెయీనాను దినములన్నీ 910 ఏండ్లు, అప్పుడతడు మృతి పొందెను. ఈ కెయీనాను కుమారుడు మహలలేలు. ఇతడు 895 సంవత్సరాలు బ్రతికాడు. Adhikandam 5వ అధ్యాయము 17వ వచనము. మహలలేలు దినములన్నీ 895 ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను. ఈ మహలయేలు కుమారుడు ఎవరు అంటే ఎరేదు. ఈ ఎరేదు అన్న ఆయన 962 ఏండ్లు బ్రతికాడు. Adhikandam 5వ అధ్యాయము 20వ వచనము. ఎరేదు దినములన్నీ 962 ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను. ఎరేదు కుమారుడు మెతూషెల. మెతూషెల 969 సంవత్సరాలు బ్రతికాడు. Adhikandam 5వ అధ్యాయము 27వ వచనం. మెతూషెల దినములన్నీ 969 ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను. ఈ మెతూషెల కుమారుడు లెమెకు. లెమెకు 770 ఏళ్ళు 777 ఏండ్లు బ్రతికెను. Adhikandam 5వ అధ్యాయము 31వ వచనం. లెమేకు దినములన్నీ 777 ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను. ఇంకొక ఆయన ఉన్నాడు bible లో, ఆయన హానోకు. ఇతను 365 సంవత్సరాలు బ్రతికాడు. గడచినటువంటి వీడియోలో చెప్పాను నేను, మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ఇతను 365 సంవత్సరాలు బ్రతికాడు. Adhikandam 5వ అధ్యాయము 23వ వచనం, హానోకు దినములన్నీ 365 ఏండ్లు. 24వ వచనం, హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతనిని తీసుకుని పోయెను గనుక అతడు లేకపోయెను. ఇంతవరకు వీళ్ళంతా కూడా ఎక్కువ సంవత్సరాలు బ్రతికినటువంటి వాళ్ళు, వందల వందల సంవత్సరాలు బ్రతికినటువంటి వాళ్ళు. ఇప్పుడు Adhikandam 6వ అధ్యాయము 3వ వచనములో వాళ్ళ వయస్సు 120 సంవత్సరాలు చేసేస్తానన్నాడు కదా ఈ పుస్తకం దేవుడు. మరి 120 సంవత్సరాలకి చేసేస్తానన్నప్పుడు 120 సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతకూడదు. ఈ మాట అనేసరికి అప్పటికి నోవాహుకి 500 సంవత్సరాలు వచ్చాయి. పోనీ అతనికి 500 సంవత్సరాలు వచ్చాయి కాబట్టి ఆ తర్వాత అతను ఇంకా ఎక్కువ కాలం బ్రతికాడు, అంటే 950 సంవత్సరాలు బ్రతికాడు. పోనీ అతన్ని తీసి పక్కన పెడదాం, ఎందుకంటే అతనికి 500 సంవత్సరాలు వచ్చిన తర్వాత కదా ఈయన ఆ మాట అన్నాడు, 120 ఏళ్ళు అన్నాడు. పోనీ నోవాహుని పక్కన పెడదాం. నోవాహు బతికింది 950 ఏళ్ళు. అది తప్పుడు లెక్క అని నేను గత కాలంలో చేసినటువంటి ఒక వీడియో, నోవాహు పడవ అనేటటువంటి ఒక వీడియో చేశాను. అతని యొక్క వయసు తప్పు అని నేను చెప్పాను. మరి యెహోవా 120 సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతకూడదు, వాళ్ళకి నేను తగ్గించేస్తాను వయసు అని అన్నప్పుడు మరి అంతకన్నా ఎక్కువ బ్రతకూడదు కదా, ఆయన మాట అంటే మాటే కదా, మరి అంతకన్నా ఎక్కువ బ్రతకూడదు. ఇప్పుడు యెహోవా 120 సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతకరు అన్నటువంటి మాటను బట్టి 120 సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతికినటువంటి వారి యొక్క లిస్టు మీకు చూపిస్తాను. అబ్రహాము తండ్రి తెరాహు, ఇతను 205 సంవత్సరాలు బ్రతికాడు. Adhikandam 11వ అధ్యాయము 32వ వచనాన్ని చదువుతున్నాను. తెరాహు బ్రతికిన దినములన్నీ 205 ఏండ్లు. తెరాహు హారానులో మృతి పొందెను. చూసారా, 205 ఏళ్ళు బ్రతికాడు. ఎవరు? అబ్రహాము తండ్రి తెరాహు. ఈ పుస్తకం దేవుడు ఏమన్నాడు? 120 సంవత్సరాల కంటే ఇంకెక్కువ బ్రతకూడదు, నేను తగ్గించేసాను వయసు అన్నాడు. ఏమైపోయింది? అది ఫెయిల్ అయిపోయింది కదా. ఇంకొకళ్ళని చూద్దాం. అబ్రహాము భార్య శారా, ఈవిడ 127 ఏళ్లు బ్రతికింది. చూడండి, వాక్యాన్ని చదువుతున్నాను, bible చదువుతున్నాను చూడండి. Adhikandam 23వ అధ్యాయము 1-2 వచనాలు చదువుతున్నాను. శారా జీవించిన కాలము అనగా శారా బ్రతికిన ఏండ్లు 127. శారా కనాను దేశమందలి హెబ్రోను కిర్యతర్బాలో మృతి పొందెను. అప్పుడు అబ్రహాము శారా నిమిత్తము అంగలార్చుటకును ఆమెను గూర్చి ఏడ్చుటకు వచ్చెను. ఎన్నాళ్ళు బ్రతికింది ఈవిడ? 127 ఏండ్లు. అంటే యెహోవా చెప్పిన మాట కంటే ఇంకా 7 సంవత్సరాలు ఎక్కువ బ్రతికింది. అబ్రహాము 175 సంవత్సరాలు బ్రతికాడు.
75. 120కే చచ్చిపోవాలి కదా మరి ఈ పుస్తకం దేవుడు అన్నట్లుగా. కానీ కాదు, 175 ఏళ్ళు బ్రతికాడు. చూడండి, చదువుతున్నాను ఈ పుస్తకాన్ని. Adhikandam 25వ అధ్యాయము 7-8 వచనాన్ని చదువుతున్నాను. అబ్రహాము బ్రతికిన సంవత్సరములు 175. అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చినవాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొందెను, తన పితరుల యొద్దకు చేర్చబడెను. ఎన్నాళ్ళు బ్రతికాడు? 175 సంవత్సరాలు. ఈ పుస్తకం దేవుడిచ్చిన వయసు ఎంత? 120 సంవత్సరాలు. అంటే ఎంతకాలం ఎగస్ట్రా అయిందో చూడండి. మరొక ఆయన్ని చూపిస్తాను. అబ్రహాము పెద్ద కుమారుడు ఇష్మాయేలు, అంటే హాగరుకు పుట్టినటువంటి వాడు. అతడు 137 ఏళ్ళు బ్రతికాడు. చదువుతున్నాను చూడండి పుస్తకాన్ని. Adhikandam 25వ అధ్యాయము 17వ వచనం. ఇష్మాయేలు బ్రతికిన సంవత్సరములు 137. అప్పుడతడు ప్రాణము విడిచి మృతి పొందెను, తన పితరుల యొద్దకు చేర్చబడెను. ఎంత? 137 ఏళ్ళు. చూసారా, యెహోవా చెప్పినటువంటి మాట ఏమైపోయింది? ఎవరి జీవితంలో నెరవేర్చబడడం లేదు. మరొక ఆయన చూపిస్తాను. అబ్రహాము యొక్క రెండవ కుమారుడు, అంటే శారాకు పుట్టినటువంటి వాడు. ఇతను ఎవరు అంటే ఇస్సాకు. ఇతడు 180 సంవత్సరాలు బ్రతికాడు. చూడండి, చదువుతున్నాను పుస్తకాన్ని. Adhikandam 35వ అధ్యాయము 28వ వచనం. ఇస్సాకు బ్రతికిన దినములు 180 సంవత్సరాలు. చూసారా, 187 ఏళ్ళు బ్రతికాడు. ఏమన్నా నెరవేరుతా ఉందా? యెహోవా మాట నెరవేరుతా ఉందా? మా ఓడు ఏ మాట చెప్పినా జరిగే తీరుతుంది అంటారు. ఎవరో? ఈ పుస్తకాన్ని ఫాలో అవుతున్నటువంటి పాస్టర్లు, క్రైస్తవులు అని చెప్పుకునేటటువంటి వాళ్ళు. కానీ యెహోవా మాట ఎక్కడా కూడా నెరవేర్చబడడం లేదు. ఇంకా చూపిస్తాను చూడండి. ఈ ఇస్సాకు యొక్క రెండవ కుమారుడు ఎవరు అంటే యాకోబు. ఈ యాకోబు 147 సంవత్సరాలు బ్రతికాడు. చూడండి, పుస్తకాన్ని చదువుతున్నాను. Adhikandam 47వ అధ్యాయము 28వ వచనం. యాకోబు ఐగుప్తు దేశములో 17 సంవత్సరములు బ్రతికెను. యాకోబు దినములు అనగా అతడు జీవించిన సంవత్సరములు 147. ఎంత? 147 ఏండ్లు. యెహోవా ఇచ్చింది ఎంత? 120. అంతకన్నా ఎక్కువ బతకూడదు అన్నాడు. కానీ ఇంకా 27 ఏళ్ళు ఎక్కువ బ్రతికేశాడు. ఫెయిల్ అయిపోయింది ఈ పుస్తకం, దేవుడు మాట ఫెయిల్ అయిపోయింది. ఇంకా చూడండి చెప్తాను. మోషే తండ్రి అమ్రాము, ఇతడు కూడా 137 ఏళ్ళు బ్రతికాడు. చూడండి, ఈ పుస్తకాన్ని చదువుతున్నాను. నిర్గమకాండము 6వ అధ్యాయము 20వ వచనం. అమ్రాము తన మేనత్త అయిన యెకెబెదుని పెండ్లి చేసుకొనెను. ఆమె అతనికి అహరోనును మోషేను కనెను. అమ్రాము 137 ఏండ్లు బ్రతికెను. ఎన్నాళ్ళు? మోషే యొక్క తండ్రి అమ్రాము 137 ఏండ్లు బ్రతికాను. ఇదంతా చరిత్ర అండి, ఈ పుస్తకంలో రాయబడిన చరిత్ర. మరి ఏమైపోతుంది? యెహోవా మాట ఫెయిల్ అయిపోతుంది కదా. పాస్టర్లు ఏమంటారంటే, ఎక్కువ కాలం బ్రతికారనుకోండి అది దేవుని యొక్క కృపండి బాబు. దేవుని కృప ఉండబట్టే అలా బ్రతుకుతున్నారు, బ్రతికేరు వాళ్ళు. ఈవేళ కూడా మనం బ్రతికున్నామంటే, ఓ ముద్ద తింటున్నామంటే అది దేవుని కృప, ఈ పుస్తకం దేవుని కృప. ఎన్ని సొల్లు కబుర్లు చెప్తారండి. అసలు మా ఓడు ఏదైనా ఒక మాట చెప్పాడంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుందండి, జరగకుండా మానదు. ఇప్పుడు మీకు ఒక వచనాన్ని చదువుతున్నాను చూడండి. లూకా సువార్త మొదటి అధ్యాయము 37వ వచనం చూడండి. పుస్తకాన్ని తీయండి, చూడండి. ఈ పుస్తకంలో ఏముందో చూడండి. సంకలో పెట్టుకుని తిరక్కండి, చదువు వచ్చిన వాళ్ళు చదవండి. లూకా సువార్త మొదటి అధ్యాయము 37వ వచనం. దేవుడు చెప్పిన ఏ మాటైనను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. ఏమైందంట? దేవుడు చెప్పిన ఏ మాట అయినా సరే నిరర్ధకము కాదు, అంటే అది జరగకుండా మానదు, వేస్ట్ అయిపోదు. మరి ఈ ముందు చూపించినటువంటి అందరి వయసు మరి ఈ పుస్తకం దేవుడు యెహోవా చెప్పినట్లుగా 120 సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతికారు కదా. మరి ఏమైపోయింది? యెహోవా మాట ఫెయిల్ అయిపోయింది కదా. మళ్ళా కొంతకాలం అయిన తర్వాత, మళ్ళా కొంతకాలం అయిపోయిన తర్వాత ఏం జరిగిందంటే మళ్ళా ఇంకా వయసు తగ్గించాడు. ఎంత తగ్గించాడంటే 70 ఏళ్ళు, ఇంకా కాస్త బలం ఉంటే, అధిక బలం ఉంటే 80 ఏళ్ళు అన్నాడు. చూడండి, ఆ వచనాన్ని చదువుతున్నాను. ఇది మోషే రాసినటువంటి కీర్తన. కీర్తనల పుస్తకం అండి, చాలామంది రాశారు. ఈ కీర్తన మోషే రాశాడనమాట. 90వ కీర్తన 10వ వచనం చదువుతున్నాను చూడండి. మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలము ఉన్న ఎడల 80 సంవత్సరములగును, అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము. ఎక్కడికి ఎగిరిపోతారంట? పరలోకానికి ఎగిరిపోతారు వీళ్ళు. 70 సంవత్సరాలు ఇంకా బలం ఉంటే 80 సంవత్సరాలు ఇంకా ఆ తర్వాత ఎక్కడికి ఎగిరిపోతారంటే వాళ్ళు పరలోకానికి ఎగిరిపోతారనమాట. ఆయాసము దుఃఖం అంటే ఏంటి చెప్పనా? ఎక్కువసేపు నిలబడలేడు, ఎక్కువసేపు కూర్చోలేడు, ఎక్కువసేపు పడుకోలేడు, ఏం చేయలేడు. మటన్ తిందామనుకుంటాడు కానీ తినలేడు. యాపిల్స్ తిందామనుకుంటాడు, తినలేడు, నవలేడు కదా, పళ్ళు అయ్యి ఉండవు కదా, ఊడిపోతాయి కదా. తినేవాళ్ళని చూసి ఏడుస్తూ ఉంటాడు. ఆయాసము దగ్గు. అది ఆయాసము దుఃఖం అంటే ఏంటంటే ఏం చెయ్యాలనుకున్నా సరే చేయలేడు, ఎదటోళ్ళని చూసి ఏడుస్తూ ఉంటాడనమాట. ఆ 10 ఏళ్ళు ఆయాసమే దుఃఖమే. కానీ ఈ పుస్తకాన్ని రాసినటువంటి, అంటే ఈ వచనాన్ని రాసినటువంటి ఈ మోషే ఏం చేశాడంటే, మరి 70 ఏళ్ళో 80 ఏళ్ళో బ్రతకాలి, కానీ ఈ పుస్తకాన్ని రాసినోడు 120 సంవత్సరాలు బ్రతికేశాడు. 70 ఏళ్ళు 80 ఏళ్ళు అన్నాడు కదా, అప్పటికే చచ్చిపోవాలి, కానీ ఎన్నాళ్ళు బ్రతికాడు? 120 సంవత్సరాలు బ్రతికేశాడు. చూడండి, ఈ పుస్తకాన్ని చదువుతాను. ద్వితీయోపదేశకాండము 34వ అధ్యాయము 7వ వచనం. మోషే చనిపోయినప్పుడు 120 సంవత్సరముల ఈడుగలవాడు, అతనికి దుష్టిమాంద్యము లేదు, అతనికి సత్తువ తగ్గలేదు. మోషే జీవితంలో ఆయాసం లేదు, దుఃఖం లేదు.
ఏమంటారు తెలుసా ఈ క్రైస్తవులు, ఈ పాస్టర్లు, ఈ విశ్వాసులంతా? దేవుని కృపండి బాబు, దేవుని కృప లేకపోతే ఒక్క నిమిషం బ్రతకలేం, దేవుడు కృపనిచ్చాడండి. ఈ సొల్లు కాదు కావలసింది. ఈ పుస్తకంలో ఈ పుస్తకం దేవుడు చెప్పినట్లు జరిగిందా లేదా అది మనకు కావాలి. ఆయన మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్లుగా ఉండాలి కదా. ఈ పుస్తకం కూడా అదే చెప్తుంది కదా. ఆయన చెప్తాడు కానీ చేయడు. చూడండి, ఒక రెండు రిఫరెన్స్ చదువుతాను, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 37వ వచనం, యాకోబు పత్రిక 5వ అధ్యాయము 12వ వచనం. ఈ రెండు కూడా ఒకసారి చదివిన తర్వాత అప్పుడు మళ్ళీ మీకు నేను విషయాన్ని చెప్తాను. మత్తయి సువార్త 5వ అధ్యాయము 37, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను, వీటికి మించునది దుష్టుని నుండి పుట్టినది. యాకోబు 5:12, నా సహోదరులారా, ముఖ్యమైన సంగతి ఏదనగా ఆకాశము తోడని కానీ భూమి తోడని కానీ మరి దేని తోడని కానీ బొట్టు పెట్టుకొనక మీరు తీర్పు పాలు కాకుండునట్లు అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. చూసారా, ఈ రెండు వాక్యాలు చదివాను కదా. అవునంటే అవును, కాదంటే కాదు. అంతకు మించి ఎక్కువ మాట్లాడితే ఎవరి నుండి పుట్టినదంట? దుష్టుని దగ్గర నుంచి పుట్టిందంట. అంటే ఇప్పుడు ఎవరైతే ఈ పాస్టర్లు, ఈ క్రైస్తవులు, ఈ పుస్తకాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు ఏమంటారంటే సైతాన్ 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 అంటారు కదా, దుష్టుని నుండి పుట్టిందంట. మరి అవునంటే అవును, కాదంటే కాదు. మరి ఈ పుస్తకం దేవుడు చెప్పినట్లుగా జరగట్లేదు, జరిగి తీరాలి కదా ఖచ్చితంగా. మరి ఇప్పుడు ఎక్కడి నుండి పుట్టింది ఈ మాట? దుష్టుని నుండే కదా. మరి ఆ దుష్టుడెవరో మీరే అర్థం చేసుకోండి. ఇప్పటి వరకు మీరు చూపించినవన్నీ కూడా పాత నిబంధనలో చూపించారండి, కొత్త నిబంధనలో ఎక్కడా లేదు కదా అని ఒకవేళ మీరు అనొచ్చు. పాత నిబంధన అయినా క్రొత్త నిబంధన అయినా ఈ పుస్తకం దేవుడు చెప్పినట్లుగా అది జరగాలి. జరగలేదంటే అది ఫేక్ అన్నమాట. సరే, కొత్త నిబంధనలో కూడా చూపిస్తాను చూడండి. లూకా సువార్త 2వ అధ్యాయము 36, 37 వచనాలు చదువుతున్నాను చూడండి. మరియు ఆషేరు గోత్రికురాలును పెనూయేలు కుమార్తెనునై ఉన్న అన్న అను ఒక ప్రవస్త్రీ ఉండెను. ఆమె కన్యత్వం మొదలుకొని 7 ఏండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదై 84 సంవత్సరములు విధవురాలయ్యుండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. ఎంతంట? 84 సంవత్సరాలు. దేవుడు చెప్పిన మాట ఏమైపోయింది? bible దేవుడు చెప్పిన మాట ఫెయిల్ అయిపోయింది కదా. 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు అన్నాడు. ఇంకా 4 ఏళ్ళు ఎక్కువ బతికేసింది ఈవిడ, ఫెయిల్ అయిపోయింది కదా. చెప్తాడు కానీ ఈ పుస్తకం దేవుడు చేయడు.
ఇంకా ముందు ముందు మీకు చాలా విషయాలు చూపిస్తాను. ఇప్పుడు మనం ప్రారంభంలోనే కదా ఉన్నాం. ఇంకానే యెహోవా చెప్పిన, అంటే ఈ పుస్తకం దేవుడు చెప్పిన మాట అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అట్టర్ ఫ్లాప్ అంటే, అట్టర్ ఫ్లాప్ అని దేని అంటారో తెలుసా? సినిమా అస్సలు బాగోపోతే ఎలా ఉందిరా సినిమా అంటే అట్టర్ ఫ్లాపే, తలపోటు వచ్చేయింది అయ్య బాబాయ్ అని చెప్తూ ఉండేవాళ్ళం. మేము సినిమాలు చూసినప్పుడు చెప్తూ ఉండేవాళ్ళం. అట్టర్ ఫ్లాప్ అంటే ఇంకా అస్సలు వేస్ట్ అనమాట. అలాగా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది ఈ పుస్తకం దేవుడు చెప్పిన మాట. ఒక్కటి కూడా నెరవేర్చబడలేదు. ఇప్పటివరకు నేను చెప్పినవన్నీ కూడా నెరవేర్చబడ్డాయా? ఫేక్. ఈ పుస్తకమే ఒక పెద్ద ఫేక్, మీరు తెలుసుకుంటూ ఉంటారు. ఈ 9వ భాగంలో Adhikandam 6వ అధ్యాయము 9వ భాగంలో 1, 2, 3 వచనాలు చూసాము. మళ్ళా మరొక భాగంలో 10వ భాగంలో మిగతా వచనాలు కూడా చూద్దాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.